ఇప్పుడు మనం చూస్తున్నాం బ్రేకింగ్ న్యూస్. మాచర్ల మండలం తాళ్లపల్లి గ్రామ ఉప సర్పంచ్ పసుపులేటి బ్రహ్మనాయుడు టీడీపీలోకి చేరారు. ఇప్పుడు మనం చూస్తున్నాం, మాచర్ల నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మారెడ్డి సమక్షంలో పసుపులేటి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానిస్తున్న జూలకంటి బ్రహ్మారెడ్డి. ఇప్పుడు మనం విజువల్స్లో చూడొచ్చు, జూలకంటి బ్రహ్మారెడ్డి పార్టీ కండువా కప్పి పసుపులేటిని ఆహ్వానిస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం విజువల్స్లో చూస్తున్నాం. గుంటూరులోని జూలకంటి బ్రహ్మారెడ్డి నివాసంలో పసుపులేటిని పార్టీలోకి ఆహ్వానిస్తున్న బ్రహ్మారెడ్డి. ఈయన వైసీపీ తాళ్లపల్లి ఉప సర్పంచ్గా ఉన్నారు. ఇప్పుడు టీడీపీ పార్టీలోకి చేరారు. సాదరంగా ఆహ్వానిస్తున్న జూలకంటి బ్రహ్మారెడ్డి పసుపులేటిని ఇప్పుడు మనం విజువల్స్లో చూడొచ్చు. బ్రహ్మారెడ్డికి పార్టీ కండువ కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్న జూలకంటి బ్రహ్మారెడ్డి. టీడీపీలోకి చేరిన పసుపులేటి పార్టీ ఆయనని జూలకంటి బ్రహ్మారెడ్డిని ఘనంగా సన్మానిస్తున్న దృశ్యాలు మనం విజువల్స్లో చూడొచ్చు. ఆయన వైసీపీ ఉప సర్పంచ్గా ఉన్నారు. ఇప్పుడు టీడీపీలోకి చేరారు జూలకంటి బ్రహ్మారెడ్డి సమక్షంలో.